కాలము వాక్య ధ్యానము నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహము వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను. మీ అపవిత్రత అంతయు పోగొట్టి, లేక మీ అపవిత్రత అంతయు పోవునట్లు మీ మీద శుద్ధ జలమును చల్లుదును. ఈ ఉదయకాల సమయమును బట్టి ఆయన ఏమంటున్నాడంటే, మీ అపవిత్రత యావత్తు నేను పోవునట్లు మీ మీద శుద్ధ జలమును చల్లుదును. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమిటి ఆ అపవిత్రత? మనం అనుకున్నాం, మనం అనుకోవచ్చు, నేను పాపం చేయలేదు, నేను అబద్ధం ఆడలేదు, నేను మోసం చేయలేదు, నేను దొంగిలించలేదు, నేను ఇతరులది ఆశించలేదు అని నీవు అనుకోవచ్చు. కానీ లేఖనం సెలవిస్తున్న మాట ఏంటంటే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా అపవిత్రులే. ఎందుకు అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆదాము అవ్వలను సృజించినప్పుడు వారు పరిశుద్ధులుగా దేవుడు తయారు చేశాడు. ఈ భూమి పరిశుద్ధమైనది, ఈ మట్టి పరిశుద్ధమైనది, ఇక్కడ ఉన్న సమస్తమును కూడా వాక్యమును నెరవేరుస్తూ ఉన్న ఆ కాలములో అపవాది వారి మధ్యలోనికి అవకాశాన్ని తీసుకొని పాపాన్ని వారి మధ్యలోనికి తీసుకొని వచ్చింది. పాపము రావటం వలన దేవాది దేవుడు, ప్రియ దేవుని బిడ్డారా, దేవుని ఆజ్ఞను మీరిన ఆ ప్రజలను శపించాడు. భూమిని శపించాడు, స్త్రీలను పురుషులను శపించాడు, ఇక్కడ ఉన్న వాటన్నిటిని కూడా శపించాడు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు అపవిత్రులు. పవిత్రత అంటే దేవునిని కలిగి లేకపోవుటే అపవిత్రత, దేవుని చిత్తానికి లోబడకపోవుటయే అపవిత్రత, దేవుడు చెప్పినది చెయ్యకపోవుటయే అపవిత్రత. ప్రియ అపరి అపవిత్రత యావత్తు నేను పోగొట్టి మీ మీద శుద్ధ జలమును చల్లుదును. ఎందుకు ప్రభువు ఈ మాట మాట్లాడుతున్నాడంటే, దీవించబడాలంటే, అభివృద్ధి అవ్వాలంటే, ఆశీర్వదించబడాలి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఉన్నతంగా ఎదగాలి అంటే, ప్రభువు నీ నీ వైపు చూడాలి అంటే, నీ హృదయములోనికి రావాలి అంటే, ఆయన నీ నుంచి కోరుకునేది ఏది ఆయన కోరడు. నీ బ్యాంక్ బ్యాలెన్స్ చూడడు, నీ అందాన్ని చూడడు, నీ కులాన్ని చూడడు, నీ మతాన్ని చూడడు, నీ సాంప్రదాయాలు చూడడు, నీ విధి విధానాలు ఆయన చూడడు. ఆయన చూసేది ప్రియ దేవుని బిడ్డలారా, కేవలం నీ హృదయాన్ని మాత్రమే ఆయన చూసేవాడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూసెదరు. దేవుని చూడాలి అంటే డబ్బు అవసరం లేదు, దేవుని చూడాలంటే జ్ఞానం అవసరం లేదు. దేవుని చూడాలంటే ప్రియ దేవుని బిడ్డలారా సామర్థ్యం అవసరం లేదు. దేవుని చూడాలి అంటే ఏదో ఒక కాలేజీలో ప్రియ దేవుని బిడ్డలారా విద్యావంతులు కానవసరం లేదు. దేవుని చూడాలి అంటే హృదయము పరిశుద్ధంగా ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా హృదయ శుద్ధి ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని చూసేదరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ హృదయ శుద్ధిని కలిగి ఉండటం అనేది నీకు నీవుగా పరిశుద్ధుడవు కాలేవు, నీవు నీవుగా నీతిమంతుడవు కాలేవు. మరి ఎవరు పరిశుద్ధపరచాలి? ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉన్నది, రిపబ్లిక్ డే. స్వాతంత్రం అయితే వచ్చింది కానీ దానికి విధి విధానాలు కావాలి, చట్టం కావాలి, మంత్రివర్గం కావాలి. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా ఎలా పరిపాలన చేయాలో ఇవన్నిటిని మనం ఏర్పాటు చేసుకోవాలి. పరిపాలన నాయకత్వం కావాలి, పరిపాలనించడానికి ప్రియ దేవుని ఒక రాజ్యాంగం కావాలి. ఏ యొక్క విధానాలలో ఈ దేశాన్ని నడిపించాలి అని ఆలోచన చేస్తున్న ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా ఈ భారతదేశ రాజ్యాంగ విధి విధానాలు రాయటానికి అంబేద్కర్ నాయకత్వంలో కొంతమంది కమిటీ వేసి రాజ్యాంగాన్ని రాసి ప్రియ దేవుని బిడ్డలారా దాన్ని ఫోర్స్ లోనికి తీసుకొచ్చిన రోజే ఈ రోజు అయి ఉన్నది. అంటే రిపబ్లిక్ డే ఫుల్ఫిల్ అయింది. భారతదేశ రాజ్యాంగం, చట్టాలు, జైళ్లు, అధికారాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ, ప్రధానమంత్రి, ప్రియ దేవుని బిడ్డలారా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే ప్రియ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్, ఈ పరిపాలన కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్, ఇలాంటి యొక్క విధానాలన్నింటినీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా స్వతంత్రానికి ముందు భారతదేశానికి అవి లేవు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క వీటన్నిటిని మనం తెచ్చుకొని పెట్టుకున్న తర్వాత ఈ యొక్క జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే అంటే ఏ స్వాతంత్రాన్ని అయితే ప్రకటన చేశారో ఆ స్వాతంత్రాన్ని అధికారికంగా ఈ రోజు మన భారతదేశము రాజ్యాంగాన్ని స్థాపించిన రోజు ఈ రోజు. చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే ఆగస్టు నుంచి లెక్కేసుకుంటే ఎన్ని నెలలు టైం పట్టిందో మీరు ఆలోచన చేయండి. ఇంతకు ముందు భారతదేశం సంస్థానాలు సంస్థానాలుగా ముక్కలు ముక్కలుగా ఈ భారతదేశము ఉన్నది. అయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే రిపబ్లిక్ డే విశిష్టత తెలియాలి అనేది ఒక మాట అయితే, రెండోది ఇప్పుడు దేవుని బిడ్డలారా ఇది యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వాగ్దానం తీసుకున్నాం. వాగ్దానం చేతిలో ఉంది, వాగ్దానం తీసుకున్నా, ఇదిగో మునుపటి కన్నా అధికమైన మేలు మీకు నేను కలగజేస్తా. అయిందా? అయి అవలేదు. దానికి కావలసిన ఏర్పాటే, దానికి కావలసిన సిద్ధపాటే ఈ నెలంతా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ దేశం అయితే బీడైపోయిందో, ఏ మనుషులైతే పాపంలో ఉన్నారో, ఏ వ్యక్తులు, ఏ వ్యవస్థ అయితే దేవునికి వ్యతిరేకంగా నిలబడ్డారో వారిని సరిచేసి దేవునికి ప్రియమైన బిడ్డలుగా ప్రభు చేర్చాలి.
నీవు దీవించబడాలి అంటే, నీవు ఆశీర్వదించబడాలి అంటే, ప్రభువు కృపకు పాత్రుడుగా మార్చబడాలి అంటే, ఆమేన్, మొట్టమొదట నిన్ను నీవు ఏం చేయాలంటే సరి చేసుకోవాలి. మీ అపవిత్రత యావత్తు నేను పోగొడతాను. ప్రభువు రెండు పద్ధతులు మనకి చెప్తాడు. ఒకటి, నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. దేవుని బిడ్డారా, మందిరానికి వచ్చి వాక్యం విని వాక్యంలో నిలబడినప్పుడు నీవు పాపివని అర్థమైంది. లోకంలో ఉంటే ఒక వ్యక్తి నువ్వెవరివో తెలియదు, నువ్వెవరివో తెలియదు. కానీ మందిరానికి వచ్చినప్పుడు, వాక్యం వింటున్నప్పుడు నీ అతిక్రమం బయటకు వస్తుంది, నీ పాపం బయటకు వస్తుంది, నీ అపవిత్రత బయటకు వస్తుంది, నీ అజాగ్రత్త బయటకు వస్తుంది, నీ భక్తిహీనత బయటకు వస్తుంది. నువ్వు ఎక్కడ తప్పిపోయావో, ఎక్కడ తొలగిపోయావో, ఎక్కడ నష్టమయ్యావో, ఎవరి ద్వారా మోసపోయావో, ఇవన్నీ వాక్యమే నీకు వెల్లడిపరుస్తుంది. దేవుని బిడ్డలారా, వాక్యము వింటున్నప్పుడు నీ స్థితిని వాక్యము తెలియజేస్తుంది కనుక నీవేంటో వాక్యం చెప్పింది. దేవుని బిడ్డలారా, అప్పుడు పరిశుద్ధపరచబడి ప్రభువా నేను నీకు సరెండర్ అవుతున్నా, లేక నేను నీకు లోబడుతున్నా అన్నప్పుడు ఆయన చేసే పని ఏంటంటే నీ అపవిత్రతను తీసివేస్తాడు. చప్పట్లు కొడుతుంది. ప్రభువుని అంగీకరించి పాపాన్ని ఒప్పుకొని ఆయన నామమును అంగీకరించి, ప్రభువా నీవు తప్ప నాకు దేవుడు లేరు, నేను నా జీవితంలో నిన్నే వెంబడిస్తాను. ఇది ఒక నిబంధన. ఈ నిబంధన నీవు తీసుకొని, అంటే నీవు దేవునిని అంగీకరించి నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు పాపివని అర్థమైంది. వాగ్దానం అయితే ఉంది, మునుపటి కన్నా అధికమైన మేలు నేను నీకు చేస్తాను. అబ్రహాము, నేను నిన్ను దీవిస్తా, నీ సంతానాన్ని నీ సంతానాన్ని ఆకాశంలో నక్షత్రములనే భూమి మీద ఇసుక రేణుల వలె నేను నిన్ను ఆశీర్వదిస్తా. అయిందా? అవలేదు. టైం తీసుకో. దేవుని బిడ్డలారా, కొన్ని సంవత్సరాలు టైం తీసుకుంది. సమూయేలును దావీదింటికి పంపించాడు, దావీదును అభిషేకించాడు, ఇశ్రాయేలు ప్రజలకు నువ్వు రాజు అన్నాడు. అయిందా? అవలేదు. ఇస్సాకు వివాహం చేసుకున్నాడు, వెంటనే పిల్లలు పుట్టారా? పుట్టలేదు. అంటే వాగ్దానం వచ్చింది, అబ్రహాము నేను నిన్ను దీవిస్తాను. వాగ్దానం వచ్చింది, దావీదు నీకు నా సింహాసనాన్ని ఇస్తాను. ఇస్సాకుకు వాగ్దానం వచ్చింది, నేను నీ సంతానాన్ని దీవిస్తాను. యాకోబుకు కూడా వాగ్దానం వచ్చింది, నువ్వు వెళ్ళిన ప్రతి స్థలములో నేను నీకు తోడై ఉంటాను.
అయ్యిందా? ఎమ్మటే అవ్వలేదు, ఎమ్మటే అవ్వలేదు. కొన్ని సంవత్సరాలు అబ్రహాము ప్రార్థన చేశాడు. దాదాపుగా నలభై సంవత్సరాలు ఇస్సాకు వివాహమైన తర్వాత పిల్లలు లేరు, ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఇరవై ఒక్క సంవత్సరాలు ఆశీర్వాదాలు స్వాధీనపరచుకోవడానికి యాకోబు లాబాను ఇంట ఉన్నాడు. అంటే ఇవన్నీ ఎందుకు జరిగినాయంటే వాగ్దానం ముందు వస్తుంది, వాగ్దానము ముందు వస్తుంది. వాగ్దానము స్వాధీనపరచుకోవటానికి నీ ప్రతి కదలిక వాక్యం వైపు నడవాలి. షాపుకి వెళ్ళి ప్రచారం మొత్తం తీసుకొచ్చి ఇంట్లో పెట్టేవాడిని, వంట తయారైందా? ప్రాసెస్ ఉంది. నీ అపవిత్రత అంతా పోగొట్టి మీ మీద శుద్ధ జలమును చల్లి దేని ద్వారా అయితే అపవిత్రత మీలోనికి ప్రవేశించిందో అదంతయు తీసివేస్తాను. ఎవరు తీసేయాలి? మనకి లోపల నొప్పి వస్తుంది, ఎక్కడో నొప్పి వస్తుంది, అది కరెక్ట్గా మనకు అర్థమైపోతా ఉంటుంది. ఒకరోజు నేను పడుకొని ఉన్నాను, నాకు ఇక్కడ ఏదో కొంచెం చురుకు చురుకు అన్నట్టుగా అనిపించింది. నాకు అర్థమైంది కిడ్నీలో ఏదో రాయి ఏర్పడుతుంది అనేది అర్థమైంది. అది అర్థమైంది. నేనేం చేశానంటే ఈ చెయ్యి ఇలా పట్టుకొని నొక్కి లాగాను, నా చేతిలోనికి రాయి వచ్చింది. అంటే దాని ఉద్దేశం ఏంటి? ఎక్కడైతే చురుకు చురుకుమని అందో అక్కడ పట్టుకొని నొక్కి బయటికి లాగాను. గాయం అవ్వలేదు, ఆపరేషన్ చేయలేదు, ఎన్ఎస్సిసి ఇవ్వలేదు, ఏం జరగలేదు. కానీ నా చేతిలోనికి చిన్న రాయి వచ్చింది, మెలకు వచ్చింది, నొప్పి లేదు. ఆమె చాలా జాగ్రత్తగా గమనించు. అంటే దేవుడు తీసివేస్తే అలా తీసేస్తాడు. అలా నీకు ఎందుకు చెప్తున్నానంటే మీ అపవిత్రత ఆయన తీసేస్తాడు. అది మీకు తెలియకుండానే మీరు పరిశుద్ధంగా ఉంటారు, నీతిమంతులుగా మారుతారు, నీతిమంతులుగా మారుతారు. మొట్టమొదటి దేవుని బిడ్డలారా, మీ అపవిత్రత యావత్తు ఆయన పోగొడతాడు. వాగ్దానమును స్వతంత్రించుకోవాలి అంటే మొట్టమొదట మనం చేయాల్సింది, ప్రభువా నూతన సంవత్సరం ఇచ్చావు, నూతన క్యాలెండర్ ఇచ్చావు, నూతన వాగ్దానం ఇచ్చావు, నూతన ఆశీర్వాదాలు మాకు కావాలి. నిన్న వండిన పాత్రలో దాంతో అలాగే తీసుకెళ్ళి వంట చేస్తామా అండి? ఏం చేస్తాం? దాన్ని కడిగి మళ్ళొకసారి చూసి, మళ్ళీ కడిగి మళ్ళొకసారి చూసి, తర్వాత ఏం చేస్తాం? దాన్ని వాడటం ప్రారంభిస్తాం. అపవిత్రత తీసివేయటం అంటే అదే. ఇప్పుడు పాత్రలో ఆటికై ఎప్పుడన్నా కడుక్కున్నాయా? లేదు. ఒకవేళ నువ్వేదైనా పాత్ర వంట చేయటానికి ఓ పాత్ర తీసుకొని దాని మీద చేస్తే, sister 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 no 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 నేను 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 నన్ను నేను నేను శుభ్రపరచుకోగలను అని చెప్పి మాట్లాడితే అప్పుడు మీకు ఎలా ఉంటుంది?
ఆమేన్. ఈ రెండు జరగవు. జరిగితాయా? జరిగితే ఎంత బాగుంటే, ఏమన్నా కళల్లో ఊహల్లో ఏమైనా జరిగితాయేమో కానీ న్యాచురల్ గా ఇవి జరగవు. క్రైస్తవ విశ్వాస జీవితం కూడా ఆ కలలు ఊహలు నువ్వు అనుకున్నట్టుగా కాదు. అంటే చీరలేసి నన్ను నేను శుభ్రపరచుకుంటాను అన్నది ఎంత అబద్ధమో, ఒక పాత్రలేసి నువ్వు కడగవసరం లేదు నన్ను నేను శుభ్రపరచుకుంటాను అనేది ఎంత అబద్ధమో, నిన్ను నువ్వు శుభ్రపరచుకోవటం కూడా అంతే అబద్ధం. మరి ఎలా శుభ్రపరచుకుంటామంటే వాక్యము దగ్గరికి రావాలి. ప్రభువుకు నిన్ను నీవు అప్పగించుకోవాలి. ప్రభువా, నా జీవితం నీ కోసమే. ఎప్పుడైతే ప్రభువుకి నీవు అప్పగించుకుంటావో ఆయన నిన్ను స్వాధీనపరచుకొని నిన్ను బిడ్డగా స్వీకరించి నిన్ను పరిశుద్ధపరిచేవాడు నా యేసయ్య అయి ఉన్నాడు. ప్రభువా, ఈ సోపుతో నన్ను కడగయా, హిమము కన్నా తెల్లగా మార్చు ప్రభువా. ఎవరు కడగాలి? ఎవరు కడగాలి? ప్రభువే నిన్ను కడగగలడు, కడగగలడు. దేవుని బిడ్డలారా, పేతురు దగ్గరికి యేసు ప్రభు వస్తారు. వారు పస్కాను ఆచరిస్తూ ఉన్నారు. ఆ రాత్రి ప్రభు సిలువకు అప్పగించబడే రాత్రి తన శిష్యులతో చెప్తాడు, మనము పస్కా ఆచరించాలి. అందరూ ఆయనతో కూడా కూర్చొని ఉంటారు. అందరూ ఆయనతో కూడా కూర్చొని ఉంటారు. దేవుని బిడ్డలారా, అవుట్ ఆఫ్ అపియరెన్స్ ఎలా ఉందంటే అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు. కానీ ఇంటర్నల్ గా ఒకడికి అనుమానం, వాడికి దు దుడుకుతనం, ఒకడు మనసులో కుట్ర దాగి ఉంది, రాత్రి నిన్ను అమ్మేత్త చూడు, ఇలాంటి కుట్ర దాగి ఉంది. మరి ఎలా వీళ్ళు పరిశుద్ధులు, ఎలా వీళ్ళు నీతిమంతులు? ప్రభు వెళ్ళిపోతే, ప్రభు సిలువకు అప్పగించబడి ఆయన మరణించి పునరుత్థానుడై వెళితే ఎవరు వీరిని పరిశుద్ధ పరచగలరు? హృదయాంతరంగములను ఎరిగిన యేసయ్య ఒక్కసారి వాళ్ళ వైపు చూశారు. వాళ్ళు అనుకుంటున్నారు, ఎవరు పాదాలు ఎవరు కడగాలి, ఇలాగా ఇంకా ఎవరన్నా ఆడ అపవిత్రుడు, ఆడ అబద్ధాలు ఆడతాడు, అసలు ఆడి దగ్గర నేను లోపడటం ఏంటి? ఇవి ఇవి వాళ్ళ హృదయాలలో తిరుగుతా ఉన్నాయి, తిరుగుతా ఉన్నాయి. ఎవరన్నా ఆరంభిస్తారేమోనని జస్ట్ చూశాడు. వాళ్ళ హృదయాలలో ఉన్న ఆలోచనలన్నీ యేసయ్యకి అర్థమైంది. అంటే మీరు దేవుని బిడ్డలారా, హృదయాంతరంగములను ఎరిగిన యేసయ్య నీవు ఏ ఆలోచన కలిగి ఉన్నావో ఆయన చూస్తాడు. ఒక్కొక్కడండి వంద పన్నెండు మందే కానీ ఒక్కొక్కళ్ళు వేల ఆలోచనలు ఉన్నాయి, వేల ఆలోచనలు ఉన్నాయి. ఈవిడ ఆడికాడు నేను అడగల, వీడో నిన్నగా వచ్చింది, నేను ఫస్ట్ నుంచి ఉన్నా యేసయ్యతో.
నేను యూదుణ్ణి, యేసయ్య కులం ఏదో నాది కూడా అదే, ఈడే అమ్ముతాడు. యేసయ్య కులం ఏదో నాది కూడా అదే, నేను యూదుణ్ణి అని అంటాడు ఒకడు. అర్థమైపోయింది, వీడు ఎప్పుడు కూడా పనిచేయడు, నేను చెప్పిన మాట ఎవడో ఎన్నో. ఇప్పుడు ఏం చేయాలి? నేనే మాదిరిగా ఉండాలని. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, తను లేచి నడుము కట్టుకొని నీళ్లు పాత్ర తీసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చాడు. పేతురు దగ్గరికి వచ్చాడు. ప్రభువా, నువ్వు నా పాదాలు కడిగేది మళ్ళీ పైకి, నేను కడగకపోతే పేతురు నువ్వు అలాగే ఉంటావు. దేవుని బిడ్డలారా, మీ అపవిత్రత యావత్తు పోగొట్టువాడు యేసయ్య. ఆయనను అంగీకరించి, ప్రభువా నన్ను నీవు కడుగు, హిస్సోపుతో కడుగు, హిమము కన్నా తెల్లగా మార్చని నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో నిన్ను ఆయన పరిశుద్ధపరుస్తాడు. రెండోది, ఆ నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలగజేస్తా. ఇప్పుడున్న హృదయం ఏంటి? క్రిస్మస్ కి అన్ని క్లీన్ చేసాం, శుభ్రం చేసాం, కానీ హృదయం అట్లే ఉంది. దేవుడు నువ్వు ఏదైనా నూతన పరచుకోగలవు, ఏదైనా చేయగలవు. ఆమేన్. అతను కూడా మీ శరీరాన్ని శుభ్రం చేసుకోగలరు. మీ శరీరానికి మీరు దేవుని బిడ్డలారా మంచి వస్త్రాలు ధరించగలరు, మంచి ఆయిల్ రాయగలరు, మంచి పౌడర్ రాయగలరు, మంచి కాస్మెటిక్స్ మీరు ధరించగలరు. కానీ హృదయాన్ని ఎవరు నూతన పరచగలరు. దేవుని బిడ్డలారా, నువ్వు ఏదైతే చేస్తావో దాని జోలికి యేసయ్య రాడు. నువ్వేది చేయలేవో దానిని ఆయన నూతన పరుస్తాడు. అవకాశం ఇచ్చి చూడు ప్రభువుకి, నీ హృదయాన్ని అయినా నూతన పరుస్తాడు. నా జీవితం నా ఇష్టం అంటే ఏం చేయడు ఆయన. ప్రభువా, నిన్ను నీవు దేవునికి సమర్పించుకో. నీవు విజయం చూడలేవు, నువ్వు గెలవలేవు, నీ వల్ల కాదు. కానీ ప్రభువుకు సమర్పించుకొని చూడు, నీ ప్రతి ఓటమిని ఆశీర్వాదకరంగా ప్రభు మార్చగలడు. అసలు అసలు హృదయానికి ఏమైంది చూడండి. అసలు ఏముందంటే లోపల ఏం గుండ్రా నాయనాడిది, ఏం గుండ్రా నాయనాడిది రాయి. ఎలాంటి రాయి అంటే కఠినమైన రాయి. మనిషి చచ్చిపోయిన ఏడవడు.
మెత్తని స్వభావం ఉండదు. సమస్య వస్తే స్పందించడు. ఇప్పుడు ఈ గుండె ఏమైందంట? రాయి అయిందంట. ఇక్కడ అంటాడు, నూతన హృదయాన్ని నీకు ఇస్తాను. లోపల ఏముంది? రాయి ఉంది, రాతి హృదయాలు ఉంది. దేవుని బిడ్డల సహోదరి, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని నీకు ఇస్తాను. దేవునికి మహిమ. కఠినమైన హృదయాలను మార్చగలిగిన వాడు నా యేసు. దేవుని బిడ్డ, ఆయన శిక్షించేవాడు కాదు, ఆయన శిక్షించేవాడు కాదు. ఒక పాపాత్మురాలైన స్త్రీని తరుముకుంటూ ఆ పురవీధుల్లో ఉన్న మనుషులందరూ కూడా ఆమె వెంటబడుతూ ఉన్నారు. ఆమె వస్తుంది, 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 పరిగెత్తింది, పరిగెత్తింది. అక్కడున్న నాయకుడి దగ్గరికి వెళ్ళింది, విడిచిపెట్టాడు. అక్కడున్న పెద్దల దగ్గరికి వెళ్ళింది, విడిచిపెట్టారు. అక్కడున్న అధికారుల దగ్గరికి వెళ్ళింది, విడిచిపెట్టి ఈమెను చంపేయి అన్నారు. ఒంటరి అయిపోయింది, దిక్కు లేదు, తప్పు జరిగిపోయింది, తుదకు మరణం కావాలి, బ్రతకాలనే ఆశ తను పరుగులు పెడుతూ ఆ ఊరంతా కలిగి తిరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆమెను చంపేయమంటున్నారు. యేసయ్యకు స్థలము లేదని ఎలాగ చెప్పారో ఆ యొక్క స్త్రీని చంపేయమని అలాగే చెప్పారు. తిరిగి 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 పరిగెత్తి అలసిపోయి సొమ్మసిల్లి నడవలేక అలసిపోయి వెళుతున్న ఆ స్త్రీకి బోర్లగా పడిపోయింది. తలెత్తి పైకి చూస్తే యేసయ్య పాదాల మీద తను ఉంది. అప్పటికే జనం చుట్టుమూగారు. ప్రతి వాడి చేతిలో రాయి ఉంది. ఆమెను చంపాలి. ఆమెను లేపాడు. దీనంగా చూస్తుంది. ఆయన మాట ఇస్తే ప్రతి రాయి ఆమె శరీరాన్ని చీల్చుకుంటూ రక్తాన్ని తాకి నిర్జీవంగా క్షణాల్లో మార్చేయగలదు. ప్రతి రాయి ఆమెను తాకింది. ఆమెను లేపాడు, నిలబెట్టాడు. వారిని ఉద్దేశించి ఒక మాట అన్నాడు, మీలో పాపము చేయని వాడు ఈమె మీద రాయి వేయండి. నిజమే, అర్హురాలే, చావాల్సిందే. ధర్మశాస్త్రం కూడా అదే చెప్తుంది. కానీ మీలో పాపం లేనివాడు మొదటి రాయి ఆమె మీద వేయండి అని అంటూ ఆయన కింద వంగి రాయటం మొదలు పెట్టాడంట. రాయటం మొదలు మొదలు పెట్టాడు. వాళ్ళు భయమేసి ఎటువంటి అందరూ వెళ్ళిపోయారు. కారణం దేవుని బిడ్డలారా, ఏమి రాశాడు అని అంటే చరిత్రలో రకరకాలుగా మాట్లాడతారు, ఆమె పాపాలు రాశాడని. కానీ నేనంటాను, ఎవరి పాపాలు ఆయన రాయలేదు. ఏ స్త్రీ అయితే పాపముతో వచ్చిందో ఆ స్త్రీ జీవితాన్ని తిరగరాశాడు ఆయన.
దేవుని బిడ్డలారా, నీ జీవిత చరిత్రను ఆయన తిరగరాస్తాడు. అప్ప నువ్వు అనుకుంటున్నావో దాన్ని తిరగరాస్తాడు. రోగం నువ్వు అనుకుంటున్నావో దాన్ని తిరగరాస్తాడు. అసమాధానం అనుకుంటున్నా దాన్ని తిరగరాస్తావు. నువ్వు ఓడిపోతున్నావా విజయముగా మార్చుతాడు. అందరూ వెళ్ళిపోయారు. ఆమె లేచింది. చంపవలసి వస్తే చంపుటకు బ్రతికించుటకు యోగ్యుడు తన ముందు నిలబడ్డాడు. దేవుని బిడ్డారా, దీనంగా చూస్తున్న ఆమె వైపు చూసి, అమ్మా ఎవరు నీ మీద రాయలేదా? దేవునికి మహిమ. నేను కూడా వేయను. సమాధానం గలదారు ప్రభువే నిన్ను మార్చగలిగిన దేవుడు అయినా నూతన హృదయమును నీకు ఇస్తాను. మాంసపు గుండెను తీసి, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను నీకు ఇస్తాను. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతి. ఆమేన్. దేవుని బిడ్డారా, కఠినమైన హృదయాలు ప్రభు సన్నిధిలో కరిగిపోతాయి. కరిగి రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని మీకు ఇస్తా. కిందకు వస్తే ఇరవై ఏడు నుంచి చూడండి. నా ఆత్మను మీ అందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారిగా చేస్తాను. ఆమేన్. యేసు ప్రభువుని దేవుడుగా అంగీకరించి మందిరానికి వస్తున్న మనము పరిశుద్ధాత్మను పొందుకోకపోతే నువ్వు ఎన్ని కబుర్లు చెప్పినా నీతిమంతుడిగా తీర్చబడవు. నా ఆత్మను మీ మధ్య ఉంచితే, లేక మీలో ఉంచితే, దేవుని ఆత్మ మీలో ఉంటే తప్ప దేవుని క్రియలు మీకు అర్థం కావు. అందుకే నా ఆత్మను మీలో పెడతా, సెట్ అయిపోతాం. మొదట ఏం చేస్తాడు? మీ అపవిత్రత తీసివేస్తా. రెండోది నూతన హృదయాన్ని నీకు ఇస్తా. మూడోది నా ఆత్మను మీలోకి ఇస్తాను. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించు. ఇది క్రైస్తవుడికి ఉండవలసిన ఫుల్ఫిల్, ఈ పూర్తి లక్షణాలు ఇవి. పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ఎందుకు పరిపూర్ణుడు అంటే పరిశుద్ధాత్మ పాపములోనికి మనిషిని వెళ్ళనివ్వదు. పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు పరిపూర్ణుడివి కాలేవు. ముప్పై ఆరు చూడండి, ముప్పై ఆరు ముప్పై ఆరు నేను ముగిస్తున్నాను. అప్పుడు యెహోవానైన నేను, ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు ఎప్పుడు నీ అపవిత్రత తీసివేసి నూతన హృదయాన్ని ఇచ్చి నా ఆత్మను మీలో పెట్టిన తర్వాత అప్పుడు యెహోవానైన నేను పాడైన మీ స్థలములను కట్టువాడననియు, ఆ చెట్లను నాటువాడుననియు మీ మీ చుట్టూ శేషించిన అన్ని జనులు తెలుసుకుంటారు. అంటే వీళ్ళ దేవుడే నిజ దేవుడు.
ఏళ్ళ దేవుడే శక్తి కలిగిన వాడు, ఏళ్ళ దేవుడే అద్భుతములు చేయగలిగిన వాడని అందరూ తెలుసుకుంటారు. మన ప్రధానమంత్రి గారితో సహా తెలుసు. పై పై కబుర్లు చెప్తారు, కానీ యేసే దేవుడు అని అందరికీ తెలుసు. క్రిస్మస్ రోజు అందరూ బైబిల్ పట్టుకున్నారుగా, అందరూ అందరూ చర్చిస్కి వెళ్ళారుగా. నాయుడు గారు వెళ్ళారు, ఆయన కళ్యాణం గారు వెళ్ళారు, ప్రధానమంత్రి గారు వెళ్ళారు, అందరూ వెళ్ళారు కదా. మరి రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు పైకి మాట్లాడతారు, కానీ యేసయ్య దేవుడు అని అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. రైట్, ఎందుకు వస్తే యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాను. చప్పట్లు కొడుతూ దేవునికి ఏదన్నా వాగ్దానం ఇస్తే, ఏదైనా ప్రవచనం ఇస్తే, ఏదైనా ప్రభువు నీతో మాట్లాడితే అది ఖచ్చితంగా నెరవేర్చేవాడై ఉన్నాడు. పర్వతాలు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను, ఆయన మాట తొలగిపోదు. ఆయన మాట ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చేవాడై ఉన్నాడు. దేవుని బిడ్డ విశ్వాసంతో నిలబడాలి. నీ అప్పు గురించి నువ్వు బాధపడు, నీ రోగం గురించి నువ్వు బాధపడు, నీ బిడ్డల గురించి నువ్వు బాధపడు, నీ ఆరోగ్యం గురించి నువ్వు బాధపడు, నీకున్న ఇప్పుడున్న ఈ సమస్యల గురించి నువ్వు బాధపడకూడదు. నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకో. నీ అపవిత్రత ఆయన పోగొడతాడు. నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. నూతన హృదయాన్ని నీకు ఇస్తాడు. నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. ఆయన ఆత్మను నీలోనికి ఇస్తాడు. నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. వాగ్దానాలు ఆయన ఖచ్చితంగా నెరవేర్చేవాడై ఉన్నాడు. తల్ల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దైవ, సత్యస్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. ప్రభువా, వాక్యం నీది, దాసుడు నీవాడు. నీ దాసుని నిలబెట్టుకుని నీ దాసుని ముఖాంతరములో నుంచి మాతో నీవు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నా. ఏసయ్య, ఏసయ్య, ఇక్కడున్న బిడ్డలందరి పైన నీ కృపను కుమ్మరించండి. అపవిత్ర తీసివేయుటకు పరిశుద్ధుడవు నీవు, నూతన హృదయం ఇచ్చుటకు నీవు శక్తి కలిగిన దేవుడు, పరిశుద్ధాత్మను మాలోకి పంపుటకు నీవు ఒక్కడివే చేయగలిగిన వాడు. నీవు మాట ఇచ్చావు అంటే అది ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. ఇక్కడున్న ప్రతి వారి పైన నీ కృపను కుమ్మరించు. వారిని దర్శించి పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.